Hi friends, welcome to miwatechtelugu YouTube channel. Technology సమాచారం కోసం మా ఛానల్ విజిట్ చేయండి. ఈ వీడియోలో మనం మన ఐఫోన్ కీబోర్డ్లో iOS version ఏదైనా సరే మన ఐఫోన్ కీబోర్డ్లో మనం ఏదైనా టైప్ చేసుకుంటున్నప్పుడు మన కర్సర్ని కావలసిన చోటకి, అంటే వర్డ్స్కి మధ్య కానీ క్యారెక్టర్స్కి మధ్య కానీ కర్సర్ని సులువుగా తీసుకొచ్చేటువంటి ఒక మార్గాన్ని నేను మీకు ఇందులో చూపిస్తాను. అంటే కీబోర్డ్ని ఒక టచ్ ప్యాడ్ కింద మార్చుకుని వేలుతోటి డ్రాగ్ చేయడం ద్వారా కర్సర్ని కూడా మనం డ్రాగ్ చేసుకునేటువంటి విధానం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఏదైనా ఒక మెసేజ్ టైప్ చేసినటువంటి టెక్స్ట్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి మధ్యలో ఏమైనా ఎడిట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మధ్యలో మనం ట్యాప్ చేయడం ద్వారా, ఇలాగ ట్యాప్ చేయడం ద్వారా మనం అక్కడికి వెళ్ళి ఆ కర్సర్ని ఆ ప్రాంతంలోకి మనం తీసుకెళ్ళి అక్కడ టెక్స్ట్ని ఎడిట్ చేయడం కానీ చేస్తాం. లేదంటే ఇలాగ ప్రెస్ అండ్ హోల్డ్ చేయడం ద్వారా కూడా ప్రెస్ అండ్ హోల్డ్ చేయడం ద్వారా కూడా లేదంటే డబుల్ ట్యాప్ చేయడం ద్వారా కూడా మనం ఈ టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోవడం చేస్తుంటాం. అయితే ప్రధానంగా ఐఫోన్లో కర్సర్ని మనం పర్టికులర్గా క్యారెక్టర్స్ మధ్యలోకి, అంటే వర్డ్స్ మధ్యలోకి మనం మూవ్ చేయగలం, కానీ పర్టికులర్స్గా క్యారెక్టర్స్ మధ్యలోకి, అక్షరాల మధ్యలోకి మనం మూవ్ చేయాలనుకుంటే మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో మీకు ఒక సులువైన మార్గం ఏంటంటే ఈ స్పేస్ బార్ మీద బటన్ వేలు పెట్టుకుని అలా హోల్డ్ చేసి పట్టుకోండి. అప్పుడు మనకి Keyboard డిజపియర్ అవుతుంది. ఆ డిజపియర్ అయినప్పుడు ఆ స్పేస్ బార్ మీద మనం మన ఫింగర్ని ఇలాగా టచ్ ప్యాడ్ మీద ఫింగర్ మనం ఏ విధంగా స్క్రోల్ చేస్తామో ఆ విధంగా పైకి కిందకి మీరు స్క్రోల్ చేసుకుంటూ ఉంటే ఈ రకంగా మనకి కర్సర్ మనకు కావాల్సిన అక్షరాల మధ్యలోకి కానీ వర్డ్స్ మధ్యలోకి కానీ అది వస్తుంది. మనం అక్కడి నుంచి ఆ వర్డ్ని డిలీట్ చేసుకుని, లేదంటే అక్కడ ఒక వర్డ్ని యాడ్ చేసుకుని ఇలాగా మనం ఒక వర్డ్ని యాడ్ చేసుకోవడం కానీ అక్కడ ఉన్న ఒక పర్టికులర్ వర్డ్ని డిలీట్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. ఇదే విధానాన్ని మనం వాట్సాప్లో టైప్ చేసుకుంటున్నప్పుడు కూడా అవలంబించవచ్చు. సింపుల్గా ఈ కీబోర్డ్లో స్పేస్ బార్ మీద టచ్ అండ్ హోల్డ్ చేయడం, ఆ Keyboard డిజపియర్ అయిపోయిన వెంటనే మనం మనం ఏ విధంగా అయితే డ్రాగ్ చేసుకుంటామో అప్ అండ్ డౌను, అదే ఆ Keyboard మొత్తం అంతా కూడా ఒక టచ్ ప్యాడ్ కింద మారిపోతుంది. మనం స్పేస్ బార్ మీద ప్రెస్ చేసి హోల్డ్ చేసినా మొత్తం ఆ Keyboard అంతా కూడా ఒక టచ్ ప్యాడ్ కింద మారిపోయి మన కర్సర్ని ఎక్కడికి కావాలంటే అక్కడికి ఈ విధంగా డ్రాగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టెక్స్ట్ టైపింగ్లో కర్సర్ మూమెంట్ని మనం సులువుగా నిర్ధారించుకోవచ్చు, నిర్దేశించుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి miwatechtelugu YouTube channel. In iOS, Android, Windows, Mac సంబంధించినటువంటి ట్యూటోరియల్స్, technology tips, ఇతర ఇన్ఫర్మేషన్ మా ఛానల్లో మీకు లభిస్తాయి. Please subscribe. అలాగే ఈ వీడియో నచ్చితే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. దీనికి ఒక లైక్ ఇవ్వండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా నుంచి మీరు మరిన్ని టెక్నికల్ వీడియోస్ని పొందగలుగుతారు. బెల్ ఐకాన్ కొడితే డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో మీకు మా వీడియోలు అందుతాయి. జై హింద్, జై భారత్.